రాష్ట్రానికి రాయలసీమకు గేమ్ చేంజర్గా అవుతుంది గోదావరిలో నీళ్ళు ఉన్నాయి మొన్న కూడా నేను ఒక మాట చెప్పాను అటు తెలంగాణ వాడుకోవాలంటే వాళ్ళు కూడా వాడుకోవచ్చు ఆంధ్రప్రదేశ్ మనం వాడుకుంటాం ఎవరికి ఇబ్బంది లేదు కాబట్టి వాళ్ళని అదే స్టేట్మెంట్ నేను ఇచ్చాను ఈ రెండు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలు బాగుపడాలంటే గోదావరి నీళ్లు వాడుకునే అవకాశం ఇద్దరికీ ఉంది ఇద్దరు వాడుకునే అవకాశం ఉంది వంద సంవత్సరాల చరిత్ర చూస్తే మూడు వేల టిఎంసీ నీళ్లు సముద్రం లేకపోతున్నాయి రెండు రాష్ట్ర ప్రభుత్వాలు వాడుకున్నా ఒక రెండు వందల టిఎంసీ ఇక్కడ వాడినా అక్కడ ఒక రెండు వందల టీఎంసీ వాడినా దానికంటే ఎక్కువ వాడుకునే అవకాశాలు లేవు ఆ విషయమే నేను చెప్పాను దానిపైనే వర్కౌట్ చేస్తున్నావు అని చెప్పు కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఉమ్మడి రాష్ట్రంలో సమైక్య పాలనలో సీమాంధ్ర పాలకులు ఆనాడు తెలంగాణ సాగునీటి ప్రాజెక్టుల మీద నిర్లక్ష్యం వహించారు తెలంగాణ నిడారిగా మార్చిందని చెప్పిన నువ్వు పదేళ్ల ఏ ఒక్క ప్రాజెక్ట్ అయినా పూర్తి చేసినవా ప్రాణహిత చేవేళ్ల కానీ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు గాని కల్వకుర్తి గాని భీమా గాని నెట్టంపాడు గాని సాగర్ గాని ఎస్ఎల్పిసి గాని సీతారామ గాని రాజీవ్ సాగర్ గాని ఇందిరా సాగర్ గాని ఏ ఒక్క ప్రాజెక్టు రెండు లక్షల కోట్ల రూపాయలు ఖర్చైనా అన్ని ఈ రోజు ఆగిపోయి ఉన్నాయి అంటే ఈ దుర్మార్గానికి నువ్వు నీ కుటుంబం అవినీతి కాదా అని ఈరోజు నేను అడుగుతున్న మిత్రులారా ఇన్ని దుర్మార్గాలు చేసి ఇంత దోపిడీకి పాల్పడి లక్ష కోట్లు కొల్లగొట్టి వేల ఎకరాల భూములను ఆక్రమించి ఇవాళ గోదావరి బంకంచర్ల రేవంత్ రెడ్డి వచ్చి మొదలుపెట్టి చంద్రబాబు నాయుడుకు నీళ్లు ఇస్తున్నాడని దుర్మార్గమైన మాటలు మాట్లాడుతున్నాడు చంద్రబాబు నాయుడుతోనే ఉండాలంటే చంద్రబాబు నాయుడుతో అంటగాలంటే అక్కడనే ఉండేటోని కదా ఈ రాజీవ్ గాంధీ ఆశీర్వాదం తీసుకొని ఇక్కడ ఎందుకు ఉండేటువంటి రావు ఆనాడు సోనియామ్మ నమ్మించి కాళ్ళకు దండం పెట్టి కడుపులో తలకాయ పెట్టి నీతో చేరుతానే అబద్ధాలు చెప్పి నట్టేట్లో ముంచి నడి బజార్ లో మోసం చేసిన చరిత్ర నీదైతే తెలంగాణ ఇచ్చిన సోని కండగ నిలబడాలి ఆమె బిడ్డగా ఈ తెలంగాణలో ప్రజా ప్రభుత్వాన్ని తేవాలి అని చంద్రబాబు నాయుడును కాదనుకొని ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరి ప్రజా ప్రభుత్వం రావడానికి మీ అందరితో కలిసి కదం కదం కలిపిన మిత్రులారా ఇవాళ నేను అడుగుతున్న సూటిగా చంద్రశేఖరరావును నిజంగా నీకు ధైర్యం ఉంటే నీలో నీతి నిజాయితీ ఉంటే చిత్తశుద్ధి ఉంటే గోదావరి బంకంచర్లా గోదావరి నది జలాల మీద శాసనసభలో చర్చ పెడతాం స్పీకర్ కు లేఖ రాయి నువ్వు చెప్పిన తారీఖు నాడు అసెంబ్లీ పెట్టించే బాధ్యత మా శ్రీధర్ బాబు గారు తీసుకుంటారు నువ్వు నేను చర్చ చేస్తాం గోదావరి జలాలలో తెలంగాణకు అన్యాయం చేసిందెవరు ఎవరు ప్రాణహిత సేవలను తరలించే లక్ష కోట్లు ఎవడు ఇవాళ గోదావరి బంకంచెర్లలో మూడు వేల టీఎంసీ సముద్రంలో కోతున్నాయి రాయలసీమకు తరలించమని చెప్పింది నువ్వు కాదా రెండు వేల పదహారులో మొత్తం వివరాలతో నేను వస్తా నువ్వు సిద్ధంగా ఉన్నావా నువ్వు చెప్పినాకనే కదా ఉమాభారతి గారి ఆదేశాల మేరకు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదహారులో ఆనాడు జీవో ఇచ్చిండు గోదావరి నుంచి బంకంచెర్లకు నీళ్లు తరలించడానికి హంద్రీ నీవాకు నాలుగు వందల టీఎంసీలు తరలించడానికి రెండు వేల పదహారులోనే జీవో ఇచ్చిన మాట వాస్తవం కాదా రెండు వేల పద్దెనిమిదిలో నియమించింది నిజం గోదావరి జలాలను హండ్రీ నీవాకు బల ద్వారా తరలించడానికి ప్రాజెక్టు రిపోర్ట్ ఇచ్చిన మాట వాస్తవం కాదా ఇవన్నీ నీ నాయకత్వంలో నువ్వు ఇచ్చిన బోడి ఉచిత సలహాలతోటి ఈ రోజు గోదావరిలో మూడు వేల టీఎంసీలు నీళ్లు సముద్రంలోకి పోతున్నాయని నీ దిక్కుమాలిన సూచనలతోనే ఈ రోజు ఈ దరిద్రం దాపరించిన మాట నిజం కాదా ఇవాళ నువ్వు చర్చకు సిద్ధంగా ఉన్నావా గోదావరి జలాలను రాయలసీమకు తరలించకపోయినని రోజమ్మ పెట్టిన రాగి సంకటి రొయ్యల పులుసు దిని రాయలసీమ రతనాల సీమ చేస్తా అని చెప్పిన చవటవు నువ్వు కాదా అని నేను అడుగుతున్నా నీకు జీవితం ఇచ్చి నీకు బతకడానికి నీడనిచ్చి నిన్ను ప్రజా ప్రజాప్రతినిధిగా చేసి తెలంగాణ ముఖ్యమంత్రిని చేసిన తెలంగాణ ఎడారిగా మార్చి వందలాది గోదావరి టీఎంసీల నీళ్లను రాయలసీమకు తరలించమని చెప్పింది నువ్వు కాదా ఇవాళ నువ్వు సిద్ధంగా ఉన్నవా నేను అడుగుతున్న చంద్రశేఖర్ రావు గారు నీ వంది మాధదులతో మాట్లాడించడం కాదు నీ శనీశ్వరుడైన అల్లుడితో మాట్లాడించడం కాదు నేను సిద్ధంగా ఉన్నా గోదావరి బంకంజల్ల ప్రాజెక్టు మీద నువ్వు చర్చకురా స్పీకర్ గారికి ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా లేఖ రాయి శాసనసభ సమావేశాలు పెడదాం ఎదురెదురుగా నిలబడతాం మాట్లాడదాం ఎవరు నిజాలు ఎవరు జీవోలు ఎవరు తెలంగాణను దెబ్బతీసినో ఎవరు తెలంగాణను దోక చేసిండ్రో ఎవరు కాళేశ్వరం కూలేశ్వరమైందో చర్చ చేయడానికి నువ్వు సిద్ధంగా ఉన్నవా ఒకరోజు గోదావరి మీద చర్చిద్దాం రెండవ రోజు కృష్ణానది జలాల మీద చర్చిద్దాం ఉమ్మడి రాష్ట్రానికి ఆనాడు పచావత ట్రిబ్యునల్ ఎనిమిది వందల పదకొండు టీఎంసీలో ఏకంగా కేటాయిస్తే ఎనిమిది వందల పదకొండు టీఎంసీలలో తెలంగాణ రాష్ట్రం విడిపోయినప్పుడు నువ్వు పోయి చంద్రబాబు నాయుడు దగ్గర వంగి వంగి సంతకం పెట్టి ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ తీసుకోండి రెండు వందల తొంభై తొమ్మిది టిఎంసీలు నాకు జరిపోతాయని సంతకం పెట్టింది నువ్వు కాదా ఇవాళ కాగితాలని శాసనసభ ముందు పెడతా నువ్వు చర్చకు సిద్ధంగా ఉన్నావా పదేళ్ళ ఏ ఒక్క రోజు కూడా కాగితాలు రాసుకొని పంపకాలు చేసుకున్నా రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీ నీళ్లు ఎన్నడూ వాడలే రెండు వందల టీఎంసీలు కూడా నికరంగా ప్రతి సంవత్సరం వాడలేదు కేటాయింపులు అరవై ఎనిమిది శాతం పరివాహక ప్రాంతం తెలంగాణ ప్రాంతంలో ఉంది ఓన్లీ ముప్పై రెండు శాతమే ఆంధ్రప్రదేశ్లో ఉంది ఆ లెక్క ప్రకారం అంతర్జాతీయ జల విధానంలో ఐదు వందల యాభై ఐదు టీఎంసీలు తెలంగాణ రాష్ట్రానికి రావాలి కానీ ఆంధ్రప్రదేశ్ పన్నెండు టిఎంసీలు ఇచ్చి తెలంగాణకు కేవలం రెండు వందల తొంభై తొమ్మిది టిఎంసీలు సంతకం పెట్టి శాశ్వతంగా తెలంగాణకు మరణ శాసనం రాసింది చంద్రశేఖరరావు రావు కాదా సంతకాలతో సహా ఆధారాలతో సహా అసెంబ్లీకి వస్తా చర్చించడానికి నువ్వు సిద్ధంగా ఉన్నవా అని నేను అడుగుతున్నా ఆనాడు నువ్వు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే రాయలసీమలో ముచ్చుమరి కట్టింది చంద్రబాబు నాయుడు నిజం కాదా ఆనాడు నువ్వు అధికారంలో ఉన్నప్పుడే జగన్మోహన్ రెడ్డి ఇదే ప్రగతి భవన్ లో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కు జీవోలు ఇచ్చి టెండర్లు పిలిచింది నిజం కాదా పోతిరెడ్డి పాడు పొక్కను పెద్దది చేసి రోజుకు పది టీఎంసీల నీళ్లను తరలించకపోవడానికి సంతకాలు చేసి ప్రణాళికలు చేసి ప్రణాళికలు అమలు చేసింది నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాదా ఆధారాలతో సహా నేను నువ్వు నువ్వు రాష్ణా నది మీద మనకు నువ్వు రావాల్సిన నీళ్లను శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్ కు తాకట్టు పెట్టి తెలంగాణ రైతాంగం మీద మరణ శాసనం రాసింది నువ్వు కాదా చేసిన తప్పులను కప్పు పుచ్చుకొని మొక్కం జల్లక ఫామ్ హౌస్ పడుకొని ఇవాళ నీ అల్లుని ఊరి మీద వదిలేసి అచ్చోసిన ఆంబోతులాక నన్ను తిడుతున్నాడు నేనేం చేసిందే నేను వచ్చినాక సీతారామక్క నీటికి అరవై ఐదు టీఎంసీల కేటాయింపులు తీసుకొచ్చిన ఇవాళ సమ్మక్క సార్లమ్మ ప్రాజెక్టు నీటి కేటాయింపుల కోసం మోడీతో కొట్లాడుతున్నా నువ్వు వదిలేసిన తుమ్మిడి ఏటిని ఇవాళ ఎట్లయినా కట్టి ఆ తుమ్మిడి ఏటి ద్వారా శ్రీపద ఎల్లంపల్లి శ్రీరామ్ సాగర్కు నీళ్లు తెచ్చి ఈరోజు ఉత్తర తెలంగాణను సస్యం చేయాలని నేను ప్రయత్నం చేస్తున్నాను నువ్వు ఆపేసిన పాలమూరు కావచ్చు నువ్వు ఆపేసిన కల్వకుర్తి కావచ్చు నువ్వు వదిలేసిన నెట్టప్పాడు కావచ్చు నువ్వు నిర్లక్ష్యం వహించిన బీమా ప్రాజెక్టులను పూర్తి చేయాలని ఈరోజు నేను నిరంతరం ప్రయత్నం చేస్తున్నా నీ తప్పిదాలను కప్పిపుచ్చుకోవడానికి చెప్పిందంట ఆయనకు నీకిగా సంజీవిని గోదావరి జలాలే అని సత్యనోని బతికిచ్చేది గోదావరి జలాలే అని అసెంబ్లీ అప్పుడు అధికారం పోయింది పార్లమెంట్ అప్పుడు డిపాజిట్లు పోయినాయి సున్నా వచ్చింది శాసన వచ్చే రకాల పోటీ చేయడానికి అభ్యర్థులు దొరకలేదు తెలంగాణలో పార్టీ సచ్చిపోయింది సచ్చిన పాము ఆ సచ్చిన పాము ఈరోజు గోదావరి జలాల సెంటిమెంటుతో ఇవాళ మంటలు పెట్టి తెలంగాణలో పార్టీ మళ్ళీ బతుకుతుందట ముందుగా చూసి అల్లుని పంపించిన ఎట్లుండదో చూసి వస్తా అని ఎట్లకెళ్ళి వస్తావు తెలంగాణ రైతాంగం అంతా ఎడ్డోళ్ళు అనుకుంటున్నావా గుడ్డోళ్ళు అనుకుంటున్నావా చంద్రశేఖరరావు అందుకే ఇవాళ తెలంగాణ రైతాంగం పక్షాన నేను ఈరోజు ఆనాటి ముఖ్యమంత్రికి ఈరోజు నేను సవాలు విసురుతున్నా మీరు స్పీకర్ గారికి లేఖ రాయండి శాసనసభ సమావేశాలను ఏర్పాటు చేద్దాం గోదావరి జలాల మీద ఒకరోజు కృష్ణా నది జలాల మీద ఒకరోజు చర్చ పెడతాం గోదావరి జలాలను తరలించక పొమ్మన్నది ఎవరు రాయలసీమ రతనాల సీమ చేస్తానది ఎవరు ఈ రోజు సంపూర్ణంగా చర్చలు చేద్దాం నేను తప్పు చేసినట్టు ఒక్క కాగితం చూపించిన నేను మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ప్రణాళిక రచించినప్పుడే కేంద్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేసినాం కేంద్ర ప్రభుత్వానికి చెప్పొచ్చినాం గట్టిగా మీరు వాళ్ళకు సహకరిస్తే సుప్రీం కోర్టులో కలుసుకుందాం మీ సంగతి వాళ్ళ సంగతి అక్కడ తేలుస్తామని చెప్పొచ్చింది మేము మా చిత్తశుద్ధి నువ్వా ప్రశ్నించేది పదేళ్ళు రాష్ట్రాన్ని దోసుకొని తెలంగాణ నిడారిగా మార్చి ప్రాజెక్టులన్నిటిని పడావు పెట్టి ఈ రోజు నువ్వు ఫామ్ హౌస్ లో పడుకున్న నువ్వు ఈ ప్రజా ప్రభుత్వాన్ని నిందిస్తావా అందుకే మిత్రులారా మళ్ళీ ఒకసారి మీడియా మిత్రుల ద్వారా చంద్రశేఖరరావు గారికి నేను సూటిగా సవాలు విసురుతున్నా గోదావరి బంకంచేర్ల మీద పూర్తి స్థాయిలో చర్చ చేస్తాం మీరు స్పీకర్ గారికి లేఖ రాయండి మీరు ఏ తారీఖు నాడు పెడితే ఆ తారీఖు నాడు మా ప్రజా ప్రభుత్వం చర్చలకు సిద్ధంగా ఉంది ఆధారాలన్నీ నేను తీసుకొని వస్తా తెలంగాణ ద్రోహులు ఎవరో గోదావరి జలాల దొంగలెవరో శాసనసభలోనే తేలుస్తాం నీకు నీ అల్లునికి చిత్తశుద్ధి ఉంటే చర్చకు తీసుకొని రా అప్పుడు మాట్లాడదాం తప్ప అబద్ధాల ప్రజలతోని ప్రచారంతోని ప్రజల్ని మభ్య పెడతామంటే ఇవ్వడు ఊరుకునేవాడు లేడు అప్పుడంటే పెద్ద మనిషి జానారెడ్డి గారు నీతో ఎందుకులే అనుకున్నాడు ఇప్పుడు అట్లాంటి పరిస్థితి ఏం లేదు రా వస్తే చెప్తే శాసనసభలో నీ సంగతి అందుకే మిత్రులారా ఇవాళ నేను ఒక్కటే మాట చెప్పదలుచుకున్నా వ్యవసాయం దండగ కాదు వ్యవసాయం పండుగ రైతు రాజును చేయడమే మా లక్ష్యం ఈ రైతుల కోసం ఎంత దాకైనా ఎవరితోనైనా కొట్లాడతాం ఈ తెలంగాణ రైతాంగానికి వ్యవసాయాన్ని లాభసాటిగా చేసే వరకు మా ప్రభుత్వం అండగా నిలబడుతుంది ఈ రైతాంగ ఆశీర్వాదం ఉన్నోడే రాజు అవుతాడు ఈ రైతులు తిరస్కరించినోడు ఎవడైనా రావణుడు అవుతాడు అందుకే రావణాసురుడు అయిపోయి ఫామ్ హౌస్లో నిద్రపోతున్నాడు ఇలా రైతును రాజు చేసే ప్రభుత్వం ఈ వేదిక మీద ఉన్నది ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి తెలంగాణ రైతాంగంతో మాట్లాడడానికి అవకాశం కల్పించిన వ్యవసాయ శాఖ ఆర్థిక శాఖకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ నెక్స్ట్ ఈ అసైన్మెంట్ కంప్లీట్ అయింది గారు ఏదో విరామం తీసుకుందాం అనుకుంటున్నట్టున్నాడు పట్టిగారికి విరామం లేదు రాజీవ్ యువ వికాసం వారు ప్రకటించిన రాబోయే రోజుల్లో రాజీవ్ యువక యువ వికాసమే మన ఛాలెంజ్ నెక్స్ట్ రాజీవ్ యువ వికాసాన్ని ముందుకు నడిపించి యువకులను ఆదుకునే ప్రణాళికలు సిద్ధం చేసుకొని మేము ముందుకు వస్తాం మీ ఆశీర్వాదం పొందుతాం ఇంతకు ముందే నేను గాంధీభవన్ లో ఒక మాట చెప్పిన తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు రెండు సార్లు టీడీపీ అధికారంలో ఉంది రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీ రెండు సార్లు అధికారంలో ఉంది రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు రెండు సార్లు టీఆర్ఎస్ అధికారంలో ఉంది రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ముప్పై మూడు వరకు రెండు సార్లు మనమే అధికారంలో ఉంటాం ఈ పదేళ్ళు వ్యవసాయాన్ని పండుగ చేస్తాం మీరు అండగా ఉండాలి ఆశీర్వదించాలి మిమ్మల్ని అందరినీ గుండెల్లో పెట్టి చూసుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ తీసుకుంటుందని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రులారా